అమరావతి రోడ్లో వికాస్ హాస్పిటల్ కి సంబంధించిన వికాస్ పాలిక్లినిక్ సెంటర్ ను ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఎండి పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నాజీర్, ఎమ్మెల్యే మాధవిలతో వికాస్ పాలిక్లినిక్ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాజీర్ మాట్లాడుతూ గుంటూరు ప్రాంతంలో వికాస్ హాస్పిటల్ సంబంధించి ప్రతి డివిజన్ లో పాలిక్లినిక్ ఏర్పాటు చేయాలనుకోవడం సంతోషకరమని, పది రూపాయలతోనే ఓపీ ఇవ్వడం పేద ప్రజలకు మంచి చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. వికాస్ హాస్పిటల్లో ఒక డైరెక్టర్ గా ఉన్న నేను హాస్పిటల్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాలు పంచుకోవడం సంతోషంగా ఉందని, గుంటూరు పట్టణ పరిధిలో ప్రతి డివిజన్ లో ఒక వికాస్ పాలిక్లినిక్ పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎండి పూర్ణచంద్రరావు మాట్లాడుతూ పేద ప్రజలకు వైద్యం అందించడంలో ఓపీ పది రూపాయలకు అందజేస్తున్నామని, వైద్యం ప్రజల ఇంటి ముందు వచ్చే విధంగా చేశామని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరారు.
మల్లి గారు అందరు కలిసి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతూ వికాస్ ఆసుపత్రి మరింత అభివృద్ధి చెందాలని ప్రజలకు, గుంటూరు నగర ప్రజలకు, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా వైద్య రంగంలో విశేష సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తున్నాను.
వికాస్ హాస్పిటల్ యాజమాన్యానికి రెండవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇది ఏర్పాటు చేసి ఈ రోజుకి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న శుభపరిణామంలో ఈరోజు అమరావతి రోడ్లో వికాస్ పాలీక్లినిక్స్ అని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎండి గారు అయిన రామచంద్రరావు గారికి, ఈడీ గారైన కనకదుర్గ గారికి, వన్ ఆఫ్ the directors అయిన సురేంద్రబాబు గారికి, అదేవిధంగా నేను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉంటున్న వికాస్ హాస్పిటల్కి అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. మరి దీంట్లో ఇలాగ క్లినిక్ ఓపెన్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరం కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి ఈరోజు రావడం జరిగింది. ఏంటంటే ఎవరైనా కూడా పేదలు, లేదంటే చాలా దూరంగా ఉంది అని, లేదు అని అంటే ఎంతో ఖర్చు చేస్తారేమో ప్రైవేట్ హాస్పిటల్స్ చాలా అడుగుతారు, మమ్మల్ని చాలా డబ్బులు డిమాండ్ చేస్తారు అనే ఒక ధోరణి జనరల్గా మనకి ప్రైవేట్ హాస్పిటల్స్ చూస్తుంటే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే వికాస్ హాస్పిటల్లో చాలా చక్కగా వైద్యాన్ని ఆ, అందిస్తూ ఉన్న క్రమంలో, క్వాలిటీ వైద్యాన్ని అందిస్తున్న క్రమంలో, అది కూడా చాలా తక్కువ మిగతా కార్పొరేట్ హాస్పిటల్స్తో పోల్చుకుంటే నాణ్యమైన వైద్యం సరసమైన ధరలకే మనకి వికాస్ హాస్పిటల్లో ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఈరోజు ప్రతి డివిజన్లో, గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు ఉంటే ఈరోజు నలభై నాలుగో డివిజన్లో ఈ యొక్క క్లినిక్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మిగతా ఇరవై ఆరు డివిజన్లో కూడా ప్రతి ఒక్క డివిజన్లో కూడా వికాస్ పాలీ క్లినిక్స్ అనేది ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది రానున్న రోజుల్లో. అయితే దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పది రూపాయలకు మాత్రమే ఓపీని కల్పిస్తూ సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఒక సత్సంకల్పం చేయడం జరిగింది. ఇటు డయాగ్నోస్టిక్స్, అటు ఫార్మసీ అండ్ మనకి జనరల్ మెడిసిన్ తో ఉన్న డాక్టర్తో పాటు ఈ యొక్క పాలీక్లినిక్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైనా వస్తే డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి మా కడుపు నొప్పికి టాబ్లెట్ కావాలి, తలనొప్పికి టాబ్లెట్ కావాలి, మాకు ఈ సమస్య ఉంది, దీనికి టాబ్లెట్ కావాలి అని ఫార్మసీకి వెళ్ళి అడిగే పరిస్థితి ఉంటుంది. అక్కడ ఫార్మసీ వాళ్ళు ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే తప్ప మేము ఆ మెడిసిన్ ఇవ్వలేము అనే పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మరి హాస్పిటల్స్కి వెళ్ళి మనం ఓపీ రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు ఓపీ రాయించుకొని కేవలం కడుపు నొప్పికి కూడా ఆ, అంత మనం పెట్టి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.